హాయ్ హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నా. ఇదో ఫ్రెండ్స్, మనకు లంబసింగి ఘాట్ అయితే ఇప్పుడు దిగుతున్నాం. లంబసింగి డామ్ అయితే ఇదిగో కనిపిస్తుంది ఇప్పుడైతే. చూసారా ఫ్రెండ్స్, చిన్నది. ప్రజెంట్ అయితే నర్సీపట్నం వెళ్ళబోతున్నాను. రోడ్ అయితే ఇప్పుడు పెద్ద చేస్తున్నారు, హైవే చేస్తున్నారు. వర్షాకాలం అయితే కొంచెం ఈ రోడ్ అయితే ఇబ్బందిగా ఉంటుంది. చాలా కిందగా సైడ్ అయితే చాలా ఇదిగా తవ్వుతున్నారు, గొయ్యి ఉంది. ఈ మొత్తం తీస్తారనమాట. మీరు లంబసింగి రావాల్సిన అనుకున్న వాళ్ళైతే ఇప్పుడైతే రోడ్డు ఎలా చూసినా ఈ ఇయర్లోనే 25 కల్లా మొత్తం రోడ్ అయితే కంప్లీట్ అయిపోవచ్చు. ఫ్రెండ్స్, ఘాట్లు అయితే దిగుతున్నాం. అప్పుడైతే ఈ గావి అంతా గొప్ప ఘోరంగా ఘాట్లు ఉండేది. ఇప్పుడైతే మొత్తం లైన్ చేస్తున్నారు కాబట్టి రోడ్లు అయితే చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. ప్రజెంట్ అయితే వర్షం లేదు కాబట్టి బాగానే ఉంది. ఈ రోడ్ అంతా అప్పుడైతే బండి ఎక్కడం కూడా చాలా ఇబ్బందిగా ఉండేది. చూసారు కదా, ఇప్పుడు అంతా ఇక్కడ మొత్తం ఇక్కడైతే బండ్లు కానీ టిప్పర్ కానీ ఏమైనా ఎక్కువ వచ్చేటప్పుడు అయితే చాలా ఘోరంగా ఉండేది. ఇప్పుడైతే పర్లేదు. మన లంబసింగి డ్యామ్ అయితే కనిపిస్తుంది కదా, చూసారు ఎంత వెడల్పు చేస్తున్నారు రోడ్డు. మనకు నర్సీపట్నం రోడ్డు నుంచి వచ్చేసరికి లంబసింగి నుంచి అయితే తాజంగిలో చూసుకొని, లంబసింగిలోని వ్యూ పాయింట్ చూసుకొని, ఇలాగ ఈ రోడ్డు వచ్చి కొత్తపల్లి జలపాతం చూసుకొని, అట్లా పోయి వంజంగి చూసుకొని, డైరెక్ట్ సాపరాయల నుంచి అరకు బొర్రగుల్ల చూసుకొని వెళ్ళిపోవచ్చు. ఇప్పుడైతే ఈ రోడ్ అవుతుంది కాబట్టి నర్సీపట్నం రావడానికి. అటు సైడ్ అరకు నుంచి మనకు బొర్ర నుంచి వచ్చే ఇలా నర్సీపట్నం వెళ్ళిపోవడానికైనా సరే రోడ్ అయితే ఇప్పుడైతే చాలా బాగుంది. చూసారు కదా ఫ్రెండ్స్, అప్పుడైతే ఇక్కడ కార్లన్నీ కింద తగలడం, బైక్లన్నీ తగలడం చాలా ఘోరంగా ఉండింది. ప్రజెంట్ అన్ని బాగా చేస్తున్నారు, బాగుంది రోడ్ అయితే. చూసారు కదా ఫ్రెండ్స్ ఎట్లా ఉందో, సైడ్ని కూడా హైవే చేస్తున్నారు అనమాట. ఇదైతే మొత్తం మేమైతే ఇప్పుడు ప్రజెంట్ డౌన్ దిగుతున్నాం.
ఫ్రెండ్స్,
అప్పుడైతే ఇలాగా ఈ రోడ్డు మీద ఇలా వీడియో తీసుకోవడానికి అసలు అవ్వదు, అంత ఘోరంగా ఉండేది, చిన్నది అనమాట. ఇప్పుడైతే మనకు పర్లేదు, బాగుంది రోడ్ అయితే. అన్ని చోట్ల ఇలాగే ఉంది. కొన్ని కొన్ని చోట్ల ఇంకా అవ్వలేదు కాబట్టి ఇబ్బందిగానే ఉంటుంది రోడ్ అయితే. మీరు ఎవరైనా సరే ఈ రోడ్డు నుంచి, నర్సీపట్నం రోడ్డు నుంచి మనకు లంబసింగి చూసుకొని అలా వచ్చేవచ్చు. అదే మనకు జీమాల నుంచి వెళ్తున్నాను కాబట్టి ఇది మాకు లంబసింగి నర్సీపట్నం వస్తున్నాను కాబట్టి లంబసింగి రోడ్డు డౌన్ దిగుతున్నాను అనమాట. మీరు నర్సీపట్నం నుంచి అయితే ఇటు వచ్చేవచ్చు. వర్షం పడితేనే కొంచెం ఇబ్బందిగా ఉంటుంది, అంత ఇబ్బంది ఏమి ఉండదు. కొన్ని చోట్ల బురద బురదగా ఉంటుంది, కొన్ని చోట్ల అయితే చిప్స్ అనేది వేస్తారు. రోడ్ అయితే చాలా బాగుంటుంది, మనం ఏ టెన్షన్ పడకుండా వచ్చేవచ్చు. వర్షం పడితేనే కొంచెం బురదలో ఉంటుంది, కొన్ని చోట్ల చిప్స్ అనేది వేయలేదు. మిగతా చోట్ల అనుకో బాగా తొక్కించేసారు కాబట్టి బాగుంటుంది. చూసారు ఫ్రెండ్, లొకేషన్ కూడా బాగానే ఉంది. కొంచెం ఇప్పుడైతే ఘాట్ దిగేస్తాం, లంబసింగి దగ్గరలో ఉన్నాం.
ఇది వర్షం పడే వస్తుంది.
మొత్తం ఇదంతా హైవే అనమాట.
తాజాన్ దగ్గరలో వచ్చాం. ఇదే ఫ్రెండ్స్, ఇప్పుడైతే వర్షం చినుకులు పట్ట స్టార్ట్ అయిపోయింది. చినుకులు అనమాట మధ్యలోనే, ఆ ఘాట్ తెలియదు కానీ ఇది తాజాన్ డామ్ దగ్గరలో వచ్చేసరికి చినుకులు అయితే పడుతుంది. ఇదో కొంచెం కొంచెం లైట్గా అయితే చినుకులు పడడంతో రోడ్ అంతే కొంచెం అయితే బురదగా ఉంది. ఇదే చూసారు కదా, వర్షం పడితే కొంచెం ఈ మీద బురద ఉంటుంది. పెద్ద వర్షం పడినా కొంచెం బురదగానే ఉంటుంది. కొన్ని చోట్ల షిఫ్ట్ చేశారు, కొన్ని చోట్ల ఇంకా షిఫ్ట్ చేయలేదు. ఇదో ఫ్రెండ్స్, తాజాన్ డామ్ అయితే ఇప్పుడు ప్రజెంట్ అయితే ఎవరు ఇక్కడ టూరిస్ట్ వ్యాన్ కానీ ఎవరైతే ప్రజెంట్ అయితే రాలేరు, రావట్లేదు అనమాట. ఎందుకంటే రోడ్డు కూడా కొంచెం బాగాలేదు కొన్ని చోట్ల. అన్ని కొన్ని చోట్ల అయితే కాదు, ఇలా చిన్న చిన్న బిట్లు బ్రిడ్జ్ వరకు ఏదారు. ఇది ఫ్రెండ్స్ మనకు లంబసింగి రూమ్స్ అయితే. ఇది ఫ్రెండ్స్ కొన్ని కొన్ని చోట్లనే బ్రిడ్జిలు వెయ్యని దగ్గర అయితేనే బురదగా ఉంటుంది. ఇలా కొన్ని చోట్ల అయితే అన్ని వర్షం వచ్చిన వెళ్ళిపోవచ్చు. ఇదే ఫ్రెండ్స్ మనం తాజాన్ దాటేసి ఇదిగో నర్సీపట్నం రోడ్డు ఘాట్ దగ్గర ఉన్నాం. చూసారు కదా, ఆ ఎంట్రన్స్ నుంచి ఇలా చూడండి, మనకు డౌనూరు కిందన చూడండి ఎలాగ ఉంది, కొండల మధ్య నుంచి కొండలు అయితే. డౌనూరు అయితే క్రాస్ చేస్తాం. నర్సీపట్నానికి ఇంకా వెళ్ళడానికి ఒక 20 నిమిషాల్లో వెళ్ళిపోవచ్చు. Marripalem check post. Friends, full video అయితే ఇదే అనమాట, చూడండి. ఇది గౌరంపేట ఇదైతే. నర్సీపట్నం ఫ్రెండ్స్ ఇదే.